లూకా సువార్త 10వ అధ్యాయము మొదటి వచనం నుండి 9వ వచనం వరకు. ఆ పిమ్మట ప్రభు 72 నియమించి తాను స్వయముగా వెళ్లవలసిన ప్రతి పట్టణమునకు ప్రతి ప్రాంతమునకు వారిని ఇద్దరిద్దరు చొప్పున ముందుగా పంపెను. ఆయన వారితో ఇట్లనెను, పంట విస్తారము కాని పనివారు తక్కువ. కనుక తన పంట పొలమునకు పనివారిని పంపవలసినదిగా యజమానుని ప్రార్థింపుడు. మీరు వెల్లుడి, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెపిల్లల వలె మిమ్ము పంపుచున్నాను. మీరు జోలునైనను సంచినైనను పాదరక్షకులనైనను తీసుకుని పోరాదు. మార్గమధ్యమున మీరు ఎవరిని కుశల ప్రశ్నలు అడగవద్దు. మీరు ఏ ఇంట ప్రవేశించినను ఆ ఇంటికి సమాధానము కలుగునుగాక అని చెప్పుడు. శాంతి కాముకుడు అచట ఉన్న యెడల మీ శాంతి అతనికి కలుగును, లేనిచో అది తిరిగి మీకే చేరును. ఆ ఇంటివారు మీకు పెట్టు అన్న పానీయములను తినుచు త్రాగుచు అచ్చటనే ఉండుడు. పనివాడు తన కూలికి పాత్రుడు కదా. మీరు ఇల్లిల్లు తిరగరాదు. మీరు ఏ పట్టణంలోనైనా ప్రవేశించినప్పుడు ప్రజలు మిమ్ము ఆహ్వానించి మీ ముందు పెట్టినదేదో దానిని భుజింపుడు. అచటి రోగులను స్వస్థపరిచి దేవుని రాజ్యము మీ సమీపమునకు వచ్చినదని చెప్పుడు. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో యేసు ప్రభు తన శిష్యులను సువార్త ప్రచారముకు పంపుతున్నారు. 72 నియమించి వారిని ఇద్దరిద్దరు చొప్పున గ్రామాలకు, పట్టణాలకు, వివిధ ప్రాంతాలకు ప్రభువు పంపుతున్నాడు. వారితో ప్రభు ఈ విధంగా తెలియజేస్తున్నాడు, పంట విస్తారము కాని కోతకాండ్రు తక్కువ. కనుక తన పంట పొలమునకు పనివారిని పంపుడు అని పంట యజమానునికి తెలియచేయుడు అని ప్రభు తెలియజేస్తున్నాడు. సువార్తికులు మనకు ఎంతో అవసరము. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి వారికి సువార్త ప్రకటించాలంటే మనందరూ కూడా పూనుకోవాలి. కేవలము పాపుగారు, మేత్రానులు, గురువులు, మఠవాసులు మాత్రమే కాకుండా ప్రతి క్రైస్తవుడు కూడా సువార్త వ్యాప్తిలో భాగస్థుడు కావాలి. ప్రియ సహోదర సహోదరులారా, మనము తెలుసుకున్న సువార్తను ఇతరులకు చాటి చెప్పవలసిన బాధ్యత మనకున్నది. ప్రతి క్రైస్తవుడు, జ్ఞానస్నానం తీసుకున్న ప్రతి వ్యక్తి కూడా క్రీస్తు నుండి ఈ బాధ్యతను పొందుకుంటున్నాడు. ఏ పని చేసినా, ఏ ఉద్యోగం చేసినా, ఎటువంటి వ్యాపారం చేసినా ప్రభు యొక్క సందేశాన్ని ఇతరులకు చాటి చెప్పడానికి ప్రయత్నం చేద్దాం.
పరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు, ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందులకు వేలాది వందనాలు. మేము నీ యొక్క సత్య సువార్తను పఠించి ఇతరులకు ప్రకటించే గొప్ప విశ్వాసాన్ని, మనసును మాకు ప్రసాదించండి ప్రభువా. ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో వారందరినీ కూడా నీ కృపావరములతో దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.